ఈ మధ్య ఒక పెద్ద ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఒక 65 ఏళ్ళు అట్లా ఉంటాయి. చూడ్డానికి చాలా బాగున్నాడు. కొన్ని పళ్ళు కూడా తెచ్చాడు. దాంతోపాటు నిరాశను కూడా తీసుకొచ్చాడు. ఇద్దరం ఒకరికొకరు నమస్కారాలు పెట్టుకున్న తర్వాత అడిగాను, చెప్పండి సార్ ఏమిటి అని. ఆయన క్లుప్తంగా ఇలా చెప్పాడు, జీవితంలో ఒక మనిషి దగ్గర ఏముండాలో అవన్నీ ఉన్నాయి. మంచి కారు, మంచి పిల్లలు, మంచి భార్య, ప్రాపర్టీ, ఫామ్ హౌస్, ఎవ్రీథింగ్. ఈ మధ్య రిటైర్ అయ్యాను. ఇప్పుడు విపరీతంగా బోర్ వస్తుంది, అసలు ఏం చేయాలో తెలియదు అని. అప్పుడు నేను పవన్ కళ్యాణ్ని ఒక ఉదాహరణగా చూపిస్తూ కొన్ని విషయాలు చెప్పాను అతనికి. ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్కి ఒక డోర్ ఓపెన్ అయిందనమాట. ఇక్కడ విషయం చాలామందికి తెలియకపోవడం, ఉద్యోగానికి, డ్యూటీకి, నిజమైన వర్క్కి, నిష్కామ కర్మకి ఉన్న తేడా తెలియకపోవడం. మనం ఆఫీస్లో చేసేది పని అనుకుంటాం. నో, పని అనేది నీ యొక్క అంతశ్చేతనలోంచి మేలుకున్నటువంటి ఒక కదలిక, ఒక చైతన్యపు కదలిక అది. దానివల్ల బెనిఫిట్ ఉంటుందో ఉండదో ఇర్రెలవెంట్, కానీ ఆ కదలికలో సమయం డిసప్పేర్ అయిపోతుంది. సో పవన్ కళ్యాణ్ ఎగ్జాంపుల్గా చూపిస్తూ నేనేం చెప్పానంటే, ఒక సూపర్ స్టార్, ఒక పవర్ స్టారు అంత పెద్ద కుటుంబంలో పుట్టినప్పుడు ఇంకా వేరే ఏమి చేయాల్సిన అవసరం లేదు, తిని పడుకుంటే సరిపోతుంది. ఒక 10 జనరేషన్స్ హాయిగా తిన్నా కూడా సరిపోయేంత ఆస్తి క్రియేట్ చేసి ఉండవచ్చు, లేకపోయినా చిరంజీవి ఇంట్లో ఉండొచ్చు. మిగతా అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎక్కడైనా బతికేయచ్చు, వాళ్ళ పిల్లలైనా ఎవరైనా. ఇక్కడ విషయం అది కాదు. ఓ పిచ్చి ఉండాలి మనిషికి. ఆ పిచ్చికి కొన్ని సూపర్ఫిషియల్ పరమార్థాలు ఉండాలి, కానీ వేరే వాళ్ళకి చెప్పుకోవడానికి అంతర్గతంగా నీకు సమయాన్ని మర్చిపోయేలా చేసే ఒక యాక్టివిటీ. ఇప్పుడు నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఒక 10 సంవత్సరాల నుంచి సినిమాని అట్లా కొంచెం పక్కన పెట్టి, ఎందుకంటే సూపర్ స్టార్, మెగాస్టార్ అందరినీ చూశాడు, అదంతే ఒక లిమిటెడ్ వరకు.
ఇంకో చిన్న ప్రయోగం మొదలుపెట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నన్ను గుర్తుపెట్టుకోకపోవచ్చు, నేను కపుల్ ఆఫ్ టైమ్స్ కలిసిన, కామన్ మ్యాన్ అయినా అనుకోకుండా కలిసిన, సరైన సందర్భాల్లో కలిసిన, నేను ఒక సాక్షిగా ఉన్న పవన్ కళ్యాణ్కి. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్, ఇప్పటి పవన్ కళ్యాణ్, ఈ మధ్యన హరిహర వీరమల్లు ఆ సమయం షూటింగ్లో తనికెళ్ళ భరణి గారు తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ నేను చూస్తున్నా. ఓవరాల్గా ఓ పిచ్చి ఉందన్నమాట, ఓ మ్యాడ్నెస్, ఒక కాన్షియస్ మ్యాడ్నెస్ అనేది అవసరం. ఆ పిచ్చి ఏమిటి? ఒక పార్టీ కన్సిస్టెంట్గా దాంట్లో ఉంటాం, డబ్బు ఆధారంగా పాలిటిక్స్ చేయకూడదని నిర్ణయించుకోవడం. సో ఏదేమైనా నేను నిజాయితీగా ఉంటాను అని చెప్పడానికి ట్రై చేయడం, మనం బాగుంటే వ్యవస్థ బాగుంటుంది అని చెప్పడానికి ట్రై చేయడం, తర్వాత ఏ అబద్ధపు హామీలు ఇవ్వకపోవడం. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఒక రిజల్ట్ రావడం. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్, అదే వ్యక్తి, బట్ మళ్ళీ కొత్తగా దర్శనం ఇస్తాడు చిరంజీవికి కానీ, అరే వీడు అనుకున్నది ఏదో చేశాడు. నేను చెప్తున్నాను, ఒక వ్యక్తి వల్ల కంప్లీట్ మార్పు ఎప్పుడు రాదు, తాత్కాలికంగా కనిపిస్తుంది. మళ్ళీ ఆ వ్యక్తి నిష్క్రమించిన తర్వాత మళ్ళీ ప్రజలు పాత వ్యవహార శైలిలోకి ఒదిగిపోతారు. అప్పుడు అప్పీలింగ్గా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ వైపు వెళ్తారు. సినిమా హీరోలాగే ఒకప్పుడు ఎన్టీఆర్ని లైక్ చేశారు, ఆ తర్వాత ఇంకెవరిని లైక్ చేశారు, తర్వాత చిరంజీవి వచ్చాడు, ఆ తర్వాత ఇది వచ్చాడు, తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చాడు, తర్వాత అల్లు అర్జున్ వచ్చాడు, ఎవరెవరు వస్తారు. ప్రతి ఒక్కరు నచ్చే అంశం ఏదో ఉంటుంది. సో కొంతసేపు వాళ్ళని చూసి ఎంజాయ్ చేస్తారు అంతే. పాలిటిక్స్ కూడా అంతే. సో నిజంగా ప్రజలు నిజంగా మార్పు కోరుకునేవాళ్ళు, ప్రజలు నిజంగా చైతన్యాన్ని కాంక్షించేవాళ్ళు అన్నప్పుడు నిజంగా ఒక కామన్ మ్యాన్ ఒక పిలిపిచ్చినా అతన్ని గెలిపించాలంతే. కానీ ప్రజల్ని నువ్వు కన్విన్స్ చేయాలి, అరవాలి, కేకలేయాలి. ఇదంతా సూపర్ఫిషియల్. నేను ఏ వ్యక్తిలో అయినా చూసేది ఆ వ్యక్తి చేసే పని వల్ల ప్రపంచానికి ఏదైనా బెనిఫిట్ ఉంటుందా లేదా అని కాదు, అది ప్రపంచపు కోణం అది. కానీ నేను చూసేది ఏంటంటే ఒక ఎప్పుడు తగ్గని బాధకి గురిగాని ఒక పిచ్చి ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణే ఈసారి ఎన్నికల్లో కొన్ని సీట్లు వచ్చి అందరూ మెచ్చుకుంటున్నారు, ఒక రకమైన చిరునవ్వు ఉంది, ప్రధానమంత్రి లైఫ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో అవన్నీ జరగలేదనుకో, మళ్ళీ బాధపడితే అతని పిచ్చిలో స్పష్టత లేదని అర్థం. అట్లా కాకుండా ఓడినా గెలిచినా ఆ రెంటికి అతీతంగా తనకు నచ్చిన పనిని, ఆ పిచ్చిని కొనసాగిస్తే జీవితంలో ఒక చిన్న వెలుగు ఉంటుంది. అట్లాగే మీరు ఇంతవరకు చేసింది పని కాదు, డబ్బు కోసం ఏదో చేశారు, పిల్లల్ని సెటిల్ చేయడానికి చేశారు, మీ ఎంప్లాయీస్ కోసం చేశారు. అలా చేస్తుండగా కొంత డబ్బు అవన్నీ వచ్చాయి. ఇప్పుడు అసలు ఏ పని లేకుండా పోయింది. ఇప్పుడు మీరు యాక్చువల్ పని స్టార్ట్ చేయాలి అని చెప్పాను అతనికి. అతను కాస్త ఆలోచించాడు. రిటైర్ అయిపోయిన తర్వాత రకరకాల ఆశ్రమాలు, రకరకాల ధ్యానాలు ఏం చేసినా మనసు కుదుట పడలే. నా టాక్స్ విన్న తర్వాత ఏ పని జీవితకాలం, ఏ పని ఎంచుకున్నా జీవితకాలం కొనసాగించాలి, అప్పుడు అది శ్వాసలాగా మారిపోతుంది. ఈ మాట నచ్చి ఆయన నా దగ్గరకు వచ్చాడు. నేను చెప్పాను, సార్ ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ ఉత్త సలహాలు కాదు, ఆచరణాత్మకమైన ఆధ్యాత్మిక జీవన మార్గం గురించి మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు నేను మీకు చెప్పేవన్నీ నాకు వర్తిస్తాయి. ఇప్పుడు నాకున్న పిచ్చి ఏమిటి అంటే పంట వస్తుందో రాదో, కానీ వ్యవసాయాన్ని ఒక పిచ్చిగా పెట్టుకున్నా. ఇప్పుడు వ్యవసాయం చేస్తా అంటే ఏదో జస్ట్ మొక్కతో సంబంధం. ఇప్పుడు నేను ఎక్కడన్నా ఈ సంవత్సరం ఎండింగ్ లోపు ఎక్కడన్నా ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉంటే అక్కడ వచ్చిన రూము గీము పెట్టుకొని అసలు షర్ట్ తీసేసి I want to live with nature. Success failure ప్రజలు ఏమనుకుంటారు, నువ్వు కుచ్ కరికే దికాన బాడ్ మే జాది కానే కాదు పాయింట్. కొన్ని కూరగాయలు పండించుకొని ఇంత వండుకొని ఫ్రెండ్స్ వస్తే ఇంత వండి పెట్టాలి. ఆయనకి ఎంత నచ్చిందో అది. నిజమే కదా, ఇంతవరకు చేసిందంతా వేటి కోసము, ఇక మీదట చేసేది లైఫ్ లాంగ్ అని మర్చిపోవద్దు. ఒక మస్నో ఫూకోకా, అతను కొన్ని పేర్లు చెప్పాను. జీవితకాలం వ్యవసాయం అంటే ఆసక్తి కోల్పోలే. ఒక శ్రీపాద పినాకపాణి మరణించే క్షణం వరకు పాడాడు, పిచ్చి అది. ఆ తర్వాత ఒక మార్ప మిలరెప్ప, లేకపోతే ఓషో, లేకపోతే కృష్ణమూర్తి చివరి క్షణం వరకు వాళ్ళ పిచ్చిని కొనసాగించారు. ఇది సక్సెస్కి ఫెయిల్యూర్కి బియాండ్. మా బుచ్చారెడ్డి గారు చనిపోయే క్షణం వరకు రాశారు. ఒకసారి నేను ఇంటికి వెళ్తే ఆయన కడప మీద కూర్చొని, అంటే ఆ తర్వాత ఆయనకు పెరాలసిస్ వచ్చింది, అప్పటికే ఆయన 82 సంవత్సరాలు, కడప మీద కూర్చొని రాస్తున్నారు. అసలు వాళ్ళు చేసిన వర్క్ మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఎన్ని ప్రబంధాలు, ఎన్ని అపరిష్కృత గ్రంథాలని వాళ్ళు పరిష్కరించారు, ఎంత రాశారు. అయ్యయ్యో రామ. ఫేమస్ అవడం ఒక్కటే జీవితానికి అసలు పరమార్థంగానే కాదు. పని, ఆ పని ద్వారా వచ్చే సంతృప్తి, ఒక టైమ్లెస్నెస్ని ఆస్వాదించడం, ఇది కదా లైఫ్.
సో నేను అడిగాను, సార్ ఏం చేస్తున్నారు అంటే ఆయన చిన్నపిల్లవాడిలాగా ఒక చిన్న పద్యం రాసిన ఎంత బాగుందో అన్నాడు. అంటే సరే సార్ వింటావా ఇది అంటే వింటాను. ఆ పద్యం చిన్న చిన్న పొడి పొడి అక్షరాలు, అంటే ఇది ఎట్లా అంటే నేను రాసిన పద్యంలాగా, నా గది, నేను నివసించే గది, నా గది ఒక ప్రవహించే నది, నా గది ఒక ప్రవహించే నది, నా మది ఒక ప్రవహించే నది, అందులో నేను అలా, అందులో నేను అలా ప్రవహిస్తాను, అలా అలా తెలుస్తుంది కదా జీవితం ఒక కళ. ఇట్లా చిన్న తేలికైన పొడి పొడి అక్షరాలతో రాసిన ఒక మంచి, అది భలే ఉంది సార్, భలే ఉంది సార్ అన్న. ఆయన అప్పుడు ఏమన్నాడంటే, ఈ చిన్న విషయం తెలియక ఏమేమో రాసామన్నాడు. ఏమి రాసినా ప్రజలకు అర్థం కావడానికి, ఆస్వాదించడానికే కదా, గొప్పలు చెప్పుకోవడానికి కాదు కదా. సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ పిచ్చి అనేది ప్రూవ్ చేయడానికి కాదు, గొప్పలు చెప్పడానికి కాదు, మంచి చెడులకు అతీతం, లాభ నష్టాలకు అతీతం, అప్రిసియేషన్కి అతీతం, డబ్బుకు అతీతం. అది పట్టుకుంటే నువ్వు దేవుడు అయిపోవాలంతే, ఆ పని ఏదన్నా కానీ. సో అతను చాలా ఆలోచిస్తూ అలా నిశ్శబ్దంగా ఉండి, మాది వ్యవసాయ కుటుంబమే, నాకేదో అర్థమైంది, నేను మళ్ళీ కలుస్తానని వెళ్ళిపోయాడు. సో ఎవరైనా ఏదైనా పనిని శ్రద్ధగా చేసేవాళ్ళంటే నాకు చాలా గౌరవం. అది పాలిటిక్సే కావచ్చు, వంట కావచ్చు, అంట్లు కడగడం కావచ్చు, కానీ ఆ పనికి చేస్తూ పేరు ప్రఖ్యాతులు కోరుకోవద్దు. వస్తే రాని, నువ్వు కోరుకోవద్దు. అన్నిటికీ అతీతంగా దాన్ని ఉంచి నువ్వు దాంతో రొమాన్స్ చేయి. అదే ధ్యానం, ఆచరణాత్మక ధ్యానం, నిజమైన ధ్యానం. అసలు అక్కడ ఏదో కదలిక ఉంటుంది తప్ప నువ్వు ఉండవు. ప్రియసరసు వయసు.